హాయ్ అండి. ఏంటి బెండకాయ ఫ్రై చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు కొంచెం వెరైటీగా బెండకాయ ఫ్రై అయితే ఇంట్లో ఎలా ప్రిపేర్ చేశానో చూద్దామా? ముందుగా అందరికీ దసరా నవరాత్రులు మొదటి రోజు శుభాకాంక్షలు అండి. ఈరోజు బెండకాయ ఫ్రై అయితే కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఫస్ట్ వేయించిన పల్లీలు కొంచెం గుప్పుడు పల్లీలు తీసుకొని వేయించుకున్నానండి. తర్వాత పుట్నాల పప్పు, ఇంకా జీడిపప్పు, జీలకర్ర, ఒక 4 పలుకులు జీడిపప్పు వేసానండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నాను. అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నువ్వులు కూడా వేసి 2 ఎండుమిర్చి వేసి కొంచెం ఫ్రై చేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాం అనగా ఒక 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కరివేపాకు. అలానే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కదా. తర్వాత బెండకాయ ముక్కల్ని రౌండ్గా కాకుండా ఇలా మధ్యలోకి చీరుకొస్తే చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ ఫ్రై అయితే. ఒకసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి అలా. అలాగే మూకుడు పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను. తర్వాత తాలింపుకు కావాల్సిన ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి వేసి మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసి మంచిగా ఫ్రై చేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. బెండకాయలు మంచిగా ఫ్రై అవుతూ ఉన్నాయి. బెండకాయ ఫ్రై ఎప్పుడు చేసినా చాలా జిగురుగా వస్తుంది అంటారు కదా, ఒక టిప్ చెప్తానండి నేనైతే. బెండకాయల్ని కట్ చేసిన తర్వాత గాలికి ఒక అరగంట ఆరబెట్టి ఫ్రై చేసుకుంటే ఎటువంటి జిగురు ఉండదన్నమాట. అలానే మంచిగా బెండకాయలన్నీ కూడా దగ్గరగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా మనం ఏం చేయాలంటే ముందుగా వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, పల్లీలు, నువ్వులు, అవి ఒక్కసారి మిక్సీ పట్టేసి ఈ పౌడర్ని వచ్చేసి మనం ఫ్రై చేసుకున్న బెండకాయలో వేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఈ పౌడర్లో నేను బెండకాయ ఫ్రైలో అయితే సాల్ట్ వేయలేదు, ఈ పౌడర్లో కలిపి వేస్తున్నాను. బాగా ముక్కలన్నిటికి పౌడర్తో పాటు ఉప్పు కూడా బాగా పడుతుంది అనేసి ఒకళ్ళు చెప్పారండి. బెండకాయ ఫ్రై వేస్తున్నప్పుడు వెంటనే ఉప్పు వేసేస్తే పేస్ట్ కింద అయిపోతుంది బెండకాయ ఫ్రై అని. అప్పటి నుంచి ఇలా చేస్తున్నాను, పేస్ట్ కింద కాదు పీసెస్ కింద, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ ఈ పౌడర్ వచ్చేసి మంచిగా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. ఎప్పట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. సాంబార్ కానీ రసం కానీ ఏమీ లేకపోయినా బెండకాయ ఫ్రైతో రైస్ అంతా తినేయచ్చు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. Okay friends, bye bye, thank you for watching, bye.